Welcome to Star nine News.
ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ ప్రాణాలను కాపాడుకోవాలని జిల్లా న్యాయాధికారి సేవా సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసి నాయుడు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా న్యాయ సేవా సదన్లో అంబేద్కర్ యూనివర్సిటీలోని కాలేజీ విద్యార్థులకు న్యాయ అవగాహన సదస్సు మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో motor vehicle inspector P V Gangadhar power point ప్రెజెంటేషన్తో ట్రాఫిక్ నియమాల కోసం విపులంగా వివరించారు.
ఉన్నాయి, నో డౌట్. మీరు మీరు చెప్పింది అయితే కరెక్టే. కోర్ట్స్ అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. అది ఎప్పుడైతే బిగినింగ్లోనే చేయాలండి. టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడే ఆ, చేసుకోవాలా.
అప్పుడే మార్చు.
సర్వీస్ వచ్చి ఉద్యోగం చేసేసిన తర్వాత సర్వీస్లో ఫ్యాగ్ ఎండ్ ఆఫ్ the సర్వీసెస్లో నాకు కావాలంటే కుదరదు అని చెప్పేసి నెంబర్ ఆఫ్ జడ్జిమెంట్స్. ఎందుకంటే అక్కడ దాకా వచ్చేటప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చినప్పుడే ఆ, పై నుంచి అందుకోవడం కోసం చేసే ప్రయత్నాలు అంటే కుదరదని చెప్పాలి నీకు.
ఆలోచన.